యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయం. ఎనిమిదో అధ్యాయంలో ఆయన విగ్రహాలకి అర్పించిన ఆహారాల గురించి ఆయన ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. వాస్తవంగా ఆయన మొదటి వచనంలో చెప్తున్న మాట ఇన్ రిగార్డ్ టు అంటే మీరు నన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతా వచ్చారు కదా, వీళ్ళు ఒక పత్రికని పౌలుకి పంపిస్తా వచ్చారు. వారి ప్రశ్నలన్నీ రాసి పంపిస్తా వచ్చారు. కనుక ఆ ప్రశ్నలన్నిటికీ వరుసగా ఒకదాని తర్వాత ఒకటి పౌలు వాళ్ళకి ఉత్తరాన్ని ఇస్తా ఉంటున్నాడు. ఇక్కడ మొదటి వచనంలో ఆయన చెప్తున్న మాట మాకు జ్ఞానం ఉన్నది అని ఆ కోట్స్లో పెడతా వచ్చారు. అంటే ఈ మాట వాళ్ళ పత్రికలో నుంచి ఆయన తీసుకుంటా ఉంటున్నాడు. కనుక వాళ్ళు ఆయనకు రాస్తా వచ్చిన మాట ఏంటంటే మాకు అన్ని విషయాల్లో జ్ఞానం ఉంది అని రాస్తున్నారు. అయితే పౌలు ఈ మాటని తీసుకొని దీన్ని చాలా చక్కగా అర్హతలు ఇచ్చి దీన్ని నిర్వచిస్తూ ఉంటున్నాడు. నాకు జ్ఞానం ఉంది అని మీరు అంటున్నారు, అయితే జ్ఞానము కేవలము ఉబ్బిపోయేటట్టు చేస్తే, అది కేవలం ఒక వ్యక్తిని ఉబ్బిపోయేటట్టు చేస్తే అది, అయితే మనకు కావాల్సింది ప్రేమ అని చెప్తున్నాడు. అంటే క్రైస్తవ నేపథ్యంలో మాట్లాడేటప్పుడు పౌలు అంటున్న మాట ఏంటంటే జ్ఞానం మంచిదే, అయితే క్రైస్తవ నేపథ్యంలో చూసినట్లయితే ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుక నీ జ్ఞానము గనుక నిన్ను గర్వానికి నడిపిస్తే క్రైస్తవ దృష్టికోణంతో చూస్తే అది జ్ఞానమే కాదు. ఒకవేళ నీ జ్ఞానం నిన్ను ప్రేమకి నడిపించకపోతే ఏం ప్రేమ? అక్కడ ఆయన మూడో వచనంలో దేవుని మీద ఉంటున్న ప్రేమ, మిగిలిన అధ్యాయం అంతట్లో తోటి సహోదరుడి మీద ఉంటున్న ప్రేమ గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని మీద ఉంటున్న ప్రేమ ఖచ్చితంగా పక్కోళ్ళ మీద కూడా ప్రేమ పుట్టిస్తుంది. కనుక ఈ ప్రేమ గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. నీకు జ్ఞానం ఉందంటున్నావు, కానీ ఈ జ్ఞానం గనుక ప్రేమానుసారమైంది కాకపోతే, ఈ జ్ఞానం గనుక ఇతరుల్ని కట్టకపోతే అదేం జ్ఞానము క్రైస్తవ నేపథ్యంలో అని చెప్పి పౌలు ప్రశ్నిస్తూ ఆయన వాదనని ముందుకు తీసుకెళ్తున్నాడు. రెండవ వచనంలో ఆయన అంటున్న మాట, ఒకవేళ నాకు కొంచెం తెలుసు అని అనుకుంటే వాస్తవంగా నీకు ఏమీ తెలియదు. ఎందుకు అనంటే వాస్తవము మనకేమన్నా తెలిస్తే అది మనల్ని దీనత్వంలో నడిపించాలి. నిజమైన పరలోకపు సత్యం యాకోబు రాస్తాడు, పరలోకం నుంచి వచ్చే జ్ఞానము ఇది దీనమైనది, ఇది లోబడేటట్టు చేస్తుంది. ఇలాంటి జ్ఞానం దేవుడి దగ్గర నుంచి వస్తుంది. యేసు ప్రభువారు మహాజ్ఞాని, కానీ ఆయన జ్ఞానం ఆయన దీనత్వంలోనికి నడిపించింది తప్ప గర్వానికి నడిపించలేదు. కనుక పౌలు అంటున్నాడు, ఒకవేళ నీ జ్ఞానము నాకు తెలుసు అనే గర్వానికి నడిపిస్తుంటే అది జ్ఞానమే కాదు అని అంటున్నాడు. విగ్రహాల దగ్గర భోజనం చేసే సందర్భమును ఆయన మాట్లాడుతూ ఆయన అంటున్న మాట, వాస్తవంగా దీని వెనక చరిత్ర మనం అర్థం చేసుకోవాలి. ఆ దినముల్లో ఎవరన్నా ఒకవేళ పార్టీ ఇచ్చినా, ఏదన్నా విందు పెట్టినా వాళ్ళకి హోటల్స్ లేకపోతే విందుశాలలు ఉండేవి కాదు, కానీ వాళ్ళు ఆ విగ్రహాలయములోనే వాళ్ళు భోజనాలు పెట్టుకునేవాళ్ళు. అంతేకాకుండా ఆ విగ్రహాలయములో చేసే భోజనాలన్నీ కూడా అక్కడ ఉంటున్న ఆ విగ్రహ యాజకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆ బలులని అర్పించేవాళ్ళు. కనుక ఇంకో మాటలో చెప్పాలంటే ఆ విందులకి వెళ్ళాలి అని అంటే విగ్రహ దేవాలయంలోనికి విగ్రహాలకి సేవ చేసే యాజకులు కోసిన ఆ ఆహారాన్ని వాళ్ళు భుజించాలి. కనుక ఇక్కడ కొరింథీయులు ఏమి రాస్తా ఉంటున్నారంటే, మాకు తెలుసు ఏ దేవుడు లేడు, విగ్రహాలంతా ఒట్టిదే అని మాకు తెలుసు అని అంటున్నాడు. అయితే పౌలు దీన్ని తీసుకొని వాళ్ళ అభిప్రాయము విగ్రహాలు ఏమి కాదని మాకు తెలుసు, దేవుడు ఒక్కడే అని కూడా మాకు తెలుసు అనే దాన్ని తీసుకొని పౌలు వాళ్ళకి ఏం రాస్తున్నాడంటే, దేవుడు ఒక్కడే, వాస్తవం మనకి దేవుడు ఒక్కడే, అయితే చాలామంది దేవుళ్ళు చాలామంది ప్రభువులు కూడా ఉన్నారు అని రాస్తున్నాడు. అంటే దాని అర్థము మన బైబిల్ దేవుడు తప్ప వేరే దేవుళ్ళు కూడా ఉన్నారు, బైబిల్ దేవుడు ఉట్టి మనకే దేవుడు, అట్లా వేరే వాళ్ళకు వేరే వాళ్ళ దేవుడు అని పౌలు యొక్క తాత్పర్యం కాదు. ఎందుకు అనంటే పౌలు కొరింథీయుల దృష్టికోణం నుంచి రాస్తూ ఉంటున్నాడు. కొరింథీయులకి చాలామంది దేవుళ్ళు ఉన్నారు, కొరింథీయులకి చాలామంది ప్రభువులు ఉన్నారు. అయితే మనం మాత్రము బైబిల్ దేవుణ్ణి, ఆ నిజమైన దేవుణ్ణి వెంబడిస్తాము కనుక వాళ్ళు వాళ్ళ దేవతలు అనుకునే వాళ్ళకి వాళ్ళు అర్పించుకుంటున్నారు. మీరు కనుక ఆ విగ్రహం ఏముంది అని చెప్పి మీరు వెళ్ళి తినడంలో ఏం తప్పులేదు. అయితే మీరు ఎప్పుడైతే వెళ్ళి తింటారో ప్రేమని బట్టి, ఒకవేళ గనక మీరు ప్రేమను బట్టి ప్రతిస్పందించాలి. ఎందుకంటే ఒక బలహీనమైన సహోదరుడు, అంటే ఒక క్రైస్తవుడే, ఇంతకుముందు విగ్రహారాధికుడు, ఆయన ఇంతకుముందు ఆహారాన్ని విగ్రహారాధన ఆహారంగా చూసేవాడు. దాన్ని ఆయన ఇది మనం తినకూడదు కదా అని అభ్యంతరపడి తినని వ్యక్తి. ఈ వ్యక్తి గనక నిన్ను తినడము చూస్తే ఈ వ్యక్తి అభ్యంతరపడతాడు కదా, ఈ వ్యక్తి అయ్యో విగ్రహాలు విలువైనవేమో అందుకే ఈయన తింటున్నాడేమో అని ఆ వ్యక్తి కొంచెం కలవరం చెందుతాడు కదా. కాబట్టి క్రీస్తు ఎవరి కొరకైతే ప్రాణం పెట్టారో వాళ్ళని కలవరంలో వేస్తావా? దాని బదులు ప్రేమతో నీ జ్ఞానాన్ని పక్కన పెట్టి, బహుశా దాంట్లో ఏం లేదేమో, దా బహుశా ఆ విగ్రహంలో ఏం లేదేమో, ఆహారంలో ఏం లేదేమో, కానీ నువ్వు ఇంకో సహోదరుని అభ్యంతర పరచకుండునట్లు నువ్వు తినకుండా ఉంటే మేలు కదా అని అంటున్నాడు. పౌలు అంటున్నాడు, ఒకవేళ ఇంకోళ్ళకి అభ్యంతరం అయితే నేను మాంసమే తినడం ఆపేస్తాను. అంటే మాంసమే తినడం ఆపేస్తానంటే ఇలాంటి మాంసం నేను తినడం ఆపేస్తాను అని చెప్తున్నాడు. అంటే పౌలు దృష్టిలో కూడా ఆయన తినొచ్చు, ఏం తప్పు కాదు అన్నట్టే ఆయన మాట్లాడుతున్నాడు. ఆ ఆలయంలో వాళ్ళు పిలిచినందుకు ఒక విందులాగా తినొచ్చు, అయితే అది కూడా ఎవరైనా అభ్యంతర పడితే క్రైస్తవులు ఆ అభ్యంతర పడతారని చెప్పి దానికోసం ప్రేమతో వెనకాడమని చెబుతా ఉంటున్నాడు. తొమ్మిదవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఆ అపోస్తుల యొక్క హక్కుల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. మొదటి వచనంలో అంటున్నాడు, నేను అపోస్తుల్ని కాదా అని చెప్పి ఆయన అంటున్నాడు. నేను మన ప్రభువైన యేసుని చూడలేదా అని అంటున్నాడు. ఆనాటి అపోస్తులకుంటూ ఉన్న అర్హత ఏంటి అనంటే, వాళ్ళకు ఉండాల్సిన ఒక కనీస అర్హత ఏంటి అనంటే వాళ్ళు పునరుద్ధానుడైన ప్రభుని చూసి ఉండాలి. ఎందుకు అనంటే వాళ్ళు అపోస్తులు అందరూ చేసే ఏకైక పని ఏంటంటే యేసు ప్రభు వారు తిరిగి లేచాడు అనే దానికి వారు సాక్షులుగా ఉన్నారు. యూదులు ఫరిసేయులు, సద్దుకేయులు, ప్రధాన యాజకులు వీళ్ళందరూ కూడా యేసు ఉన్నాడని నమ్ముతారు, యేసు శిలువ మీద చనిపోయాడని నమ్ముతారు, యేసు పాతి పెట్టబడ్డారని నమ్ముతారు. ఇవన్నీ వాళ్ళు కూడా చూశారు కాబట్టి వీటికి వాటి వాళ్ళు కూడా సాక్షులే. అయితే ఇప్పుడు అపోస్తులు దేనికి సాక్షులు అనంటే వాళ్ళు నమ్మని విషయం ఏంటంటే పునరుద్ధానం. కనుక పునరుద్ధానుడైన ప్రభువుని చూడ చూసి ఉండాలి అపోస్తులు, లేకపోతే వాళ్ళు అపోస్తులు అవ్వలేరు. కనుక పౌలు అంటున్నాడు, నేను ఆ పునరుద్ధానుడైన ప్రభుని దమస్కు మార్గంలో చూశాను కదా, కనుక నేను కూడా అపోస్తులనే అని అంటున్నాడు. అని చెప్పి ఆయన అంటున్నాడు, బహుశా వేరే వాళ్ళకి అపోస్తులు కాలేమో, కానీ ఓ కొరింథీ సంఘమా, మీకు సువార్త తెచ్చింది నేనే కదా, మీకు సువార్త ప్రకటించింది నేనే కదా, కాబట్టి మీకైతే నేను అపోస్తులనే, మీరే నేను అపోస్తులనే దానికి రుజువు ముద్ర అని చెప్తున్నాడు. అని చెప్పి ఆయన ముందుకెళ్తూ అంటున్నాడు, ఈ అపోస్తుడు ఆయన ఆర్థికంగా మేలు పొందడానికి న్యాయంగా ఆయన అర్హుడే కదా, ఆయన అపోస్తుడు తన భార్యని వెంటబెట్టుకోవడానికి యోగ్యుడే కదా అని ప్రస్తావన తీసుకొని వస్తున్నాడు. ఇక్కడ ఆయన నే నాకు బర్నబాకి అని అంటున్నాడు. అంటే తను బర్నబా ఈ మొదటి యాత్రలో ఎప్పుడైతే ప్రయాణం చేస్తా వచ్చారో అప్పుడు కొరింథీ సంఘానికి వాళ్ళు పరిచర్య చేస్తా వచ్చారు కనుక నేను బర్నబా అని అంటాడు. శీలను తీసుకొని వెళ్ళక మునుపు ఆయన చెప్తున్న ఈ మాటలు ఆయన చెబుతూ అంటున్నాడు, నేను బర్నబా మేము మేము కూడా కేఫాలాగా భార్యను తీసుకొని పోవచ్చు కదా, అపోస్తులాగా భార్యను తీసుకొని పోవచ్చు కదా అని ప్రత్యేకంగా కేఫా అంటాడు. బహుశా పేతురు తన భార్యను తీసుకొని కొరింథీ సంఘానికి వెళ్ళుంటాడేమో. కనుక అందరిలాగా మేము కూడా ఉండొచ్చు, మేము కూడా మీ దగ్గర జీతంలాగా లేకపోతే మీ దగ్గర ఆర్థికంగా వనరులు తీసుకోవచ్చు, అంతేకాకుండా మేము కూడా కుటుంబంతో మీ మధ్యలో ప్రయాణం చేయొచ్చు. అయితే నేను వ్యక్తిగతంగా ఇవి చేయలేదు, నేను తీసుకోలేదు అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు తీసుకోలేదు అని కారణం చెప్తున్నాడు. నేను యోగ్యుడినే, నేను తీసుకోవచ్చు, కానీ ఎందుకు తీసుకోలేదు అని ఆయన చెప్తున్న కారణం ఏంటంటే, నేను సువార్త ప్రకటించే దాంట్లో ఏమాత్రం అతిశయించను. ఎందుకు అని అంటే, ఎవరన్నా బలవంతంగా ఒకళ్ళు ఏమన్నా చేపిస్తే ఆ విషయంలో ఏం అతిశయించలేరు. బలవంతంగా ఒకవేళ ఒక వ్యక్తితో ఒక పని చేపించి లేకపోతే ఒక కార్యాన్ని సాధిస్తే ఆ వ్యక్తి బయటకు వచ్చి నేను ఇది చేశాను అని గర్వించలేడు, ఎందుకంటే బలవంత పెట్టినందుకు చేశాడు. కనుక పౌలు అంటున్నాడు, నన్ను ఎవరు బలవంత పెట్టట్లేదు, కానీ నేను లోపల నుంచే ఒత్తిడిని బట్టి సేవ చేస్తూ ఉంటున్నాను, ఒత్తిడిని బట్టి నా లోపల ఉంటున్న ఆరాటమును బట్టి నేను సువార్త ప్రకటిస్తున్నాను అని అంటున్నాడు. వాస్తవంగా దేవుని సేవ ఇది చాలా కీలకమైంది. ఎవరు దేవుని సేవ విషయంలో అతిశయిస్తారు, నేను దేవుని కోసం అది చేసా ఇది చేసా అని ఎవరు అతిశయిస్తారు అని అంటే లోపల నుంచి ఒత్తిడి లేకుండా చేసే వాళ్ళు అతిశయిస్తారు. అయితే పౌలు చాలా స్పష్టంగా చెప్తున్నమాట పదహారవ వచనంలో, నేను సువార్త ప్రకటిస్తున్నాను ఎందుకు అని అంటే లోపల నుంచి ఒక ఒత్తిడి ఉంది. ఏం ఒత్తిడి అని అంటే చుట్టుపక్కల ఉంటున్న వారి మీద ప్రేమ అనే ఒత్తిడి, ప్రభు తన్ని పిలిచిన పిలుపు యొక్క ఒత్తిడి. ఈ ఒత్తిడిని బట్టి ఆయన సువార్త ప్రకటిస్తూ ఉంటున్నాడు. కానీ ఎవరో తనకేదో జీతం ఇస్తారు కాబట్టి కాదు. పౌలు ఎందుకు తీసుకోలేదో ఆయన చెప్తూ ఆయన అంటున్నాడు చాలా స్పష్టంగా, నేను మీ దగ్గర నుంచి ఎందుకు తీసుకోలేదు అని అంటే, ఒకవేళ నేను మీ దగ్గర నుంచి ఒక జీతం లాగా లేకపోతే డబ్బులు తీసుకుంటా ఉంటే ఎవరికన్నా నేను సువార్త చెప్తే అందరికి తెలుసుద్ది, ఓహో వీళ్ళకి జీతం ఇచ్చారు అందుకే ఈయన బయటకు వచ్చి సువార్త చెప్తున్నాడు, సువార్త చెప్పడానికి డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఈయన సువార్త చెప్తున్నాడు అని చెప్పి నేను చెప్పే సువార్తకు అంత విలువ ఉండదు, అందుకే నేను మీ దగ్గర నుంచి ఏమి తీసుకోవట్లేదు అని అంటున్నాడు. అంతేకాకుండా రెండవది, నేను మీ దగ్గర నుంచి ఎందుకు తీసుకోవట్లేదు అని అంటే, ఒకవేళ కనుక నేను మీ దగ్గర నుంచి తీసుకుంటే నేను మీరు చెప్పినట్టు వినాలి, నేను మీకు దాసుని అయిపోతాను, నేను మీకు బానిసని అయిపోతాను. అయితే నేను స్వేచ్ఛ కలిగిన వాడిని, నేను మీ దగ్గర నుంచి ఏం తీసుకోవట్లేదు కాబట్టి నాకు ఎట్లా ప్రభు నడిపిస్తే నేను అట్లా చేస్తాను అని అంటున్నాడు. ఇంకో మాటలో ఆయన చెప్తున్న మాట, నేను ఎట్లయితే ఎట్లయితే ఆ స్వేచ్ఛ ఉండే వాళ్ళకి స్వేచ్ఛగా, ఆ బందీలో ఉంటున్న వాళ్ళకి బందీగా, బలహీనులకు బలహీనులకు నా ఇష్టం వచ్చినట్టు నేను ప్రజల కొరకు మారుతూ తగ్గించుకుంటూ నేను వాళ్ళకి సువార్తను అందిస్తూ ఉంటున్నాను. ఎందుకు చేయగలుగుతున్నాను అని అంటే, మీరు నా మీద యజమానత్వం చేయలేరు, నేను మీ దగ్గర డబ్బులు తీసుకోలేదు అని పౌలు చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, పరుగు పందాల్లో వచ్చిన వారు గురించి మీకు తెలీదా అని అంటే, కొరింథు పట్టణంలో ఈ ఒలింపిక్ పరుగు పందాలు, ఇస్తిమియా పరుగు పందాలు అక్కడ జరిగే జరిగేవి కనుక అందరికీ తెలుసు పరుగు పందెం గురించి. ఈ పరుగు పందెంలో అందరూ పరిగెత్తేది ఎందుకంటే ఒక బహుమానం ఉంటుంది, ఆ బహుమానం గెలవడానికే పరిగెడతారు. ఏదో పాలు పొందాలని ఎవరు పరిగెత్తారు, అది గెలవడానికే పరిగెడతారు. అట్లానే నేను కూడా గెలవడానికే పరిగెడుతున్నాను అని అంటున్నాడు. అంటే క్రైస్తవులందరిలో ఒక క్రైస్తవుడికే దేవుడు బహుమానం ఇస్తాడు అనేది ఈయన మాట్లాడట్లేదు, కానీ బహుమానం పొందడానికి ఎట్లయితే ఒక వ్యక్తి ఆసక్తితో పరిగెడతాడు, నేను అట్లా పరిగెడుతున్నాను అని అంటున్నాడు. అయితే వాళ్ళు ఇంత కష్టపడి పరిగెత్తి వాడిపోయే కిరీటం పొందుతారు, నేను వాడబారని కిరీటం పొందడానికి పరిగెడుతున్నాను. సువార్త నేను ఆసక్తితో చేస్తున్నాను. దేవుని సేవ డబ్బుల కోసం, జీతం కోసం, ఎవరో ఏదో ఇస్తారని చేయడం కంటే లోపల ప్రభు పెట్టిన భారం, ఒత్తిడిని బట్టి చేయడం చాలా ప్రాముఖ్యమైనది. కనుక ఎప్పుడైతే మనం జీతగాలం అవుతామో ఎవరో చెప్పినట్టే చేయాలి తప్ప ప్రభు మన హృదయంలో భారం పెట్టిన స్వేచ్ఛతో మనం చేయలేని వారంగా ఉంటామని పౌలు చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత చివరిలో పౌలు అంటున్నాడు, నేను అనేకులకు బోధించిన తర్వాత భ్రష్టుడిని అయిపోకున్నట్లు నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నాను అని అంటున్నాడు. శరీరాన్ని నలగొట్టుకుంటున్నాను అని అంటే గాలి కొరకు ప్రయాసపడినట్టు కాదు. కుస్తీ పోటీల్లో వాళ్ళు గాల్లో కొడితే వాళ్ళ బలమంతా వృధా అయిపోయినట్టే కదా. వాళ్ళు తర్బీదు తీసుకొని జాగ్రత్తగా పోరాడే వారిగా ఉండాలి. కనుక నేను నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నాను, తద్వారా నేను నా ఆసక్తితో, నేను డబ్బు మీద ఆశ లేకుండా, లబ్ధి మీద ఆశ లేకుండా ప్రభు పెట్టిన ఒత్తిడిని బట్టి సేవ చేసి ఓ దినాన్ని ఆయన ముందు నిలబడాలనే ఆసక్తితో నన్ను నేను నలగొట్టుకుంటున్నాను అంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యథార్థవంతులంగా నిన్ను సేవించే కృపను అనుగ్రహించు. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.